తీవ్రంగా ఒక విషయం మీద చర్చ జరుగుతూ ఉంది. అది పేరెంట్స్‌లో కావచ్చు, టీచర్స్‌లో కావచ్చు. అంటే మన పిల్లలు నేటి విద్యార్థులే రేపటి పౌరులు. మరి ఆ పౌరులు ఏ స్థితిలో ఉన్నారు? ఏ స్థాయిలో ఉన్నారు? ఏ స్టేజిలో వాళ్ళని మనం కాపాడుకోవాల్సిందొస్తుంది? ఈ విధంగా కావడానికి ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం వినకూడనివి, చూడకూడనివి 1 మంత్‌లోనే చాలామంది స్టూడెంట్స్ క్షణిక ఆవేశంలో తను ప్రాణాలను లెక్క చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే what next, తర్వాత ఏం జరుగుతుంది? నా పేరెంట్స్ ఏంటి? నా లైఫ్ ఏంటి? నేను ఎందుకు ఇక్కడ ఇన్ని జన్మల తర్వాత, ఎన్నో జన్మల తర్వాత ఒక మానవ జన్మ వచ్చింది అనే విషయము మనం కళ్ళు మూసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుందో మనం చూడము. కాబట్టి దానికోసం మన పక్కన వాళ్ళ మీద కోపం తీర్చుకోవడానికి మన ప్రాణాలను మనం ఎందుకు ఇలా చేసుకుంటున్నాం అనేటటువంటి కనీస ఆలోచన కూడా లేకుండా వితిన్ సెకండ్స్‌లో వాళ్ళు చేయాలనుకున్నటువంటిది చేసేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి చర్చ ఏంటి అంటే, ఇప్పుడు మన పిల్లల్ని మార్చాలి అంటే పేరెంట్సా అలా కావడానికి కారణం, టీచర్సా అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్సా, సొసైటీనా అనేది చాలా చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం, ఎందుకంటే దీనికి యాప్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఒక అతను 2 రామచిలుకల్ని రోడ్లో పెట్టి అమ్ముతూ ఉన్నాడంట, రోడ్ సైడ్. ఏమి అంటే ఒకటి వచ్చేసి 10,000 రూపీస్, ఒకటి వచ్చేసి 10 రూపీస్. కానీ ఇక్కడ ఒక కండిషన్ పెట్టాడు, ఎవరైనా కూడా 2 కొనాలి, ఒకటి మాత్రం ఇవ్వను అని చెప్పి చెప్తాడంట. అందరూ చూసేసి వెళ్తూ ఉన్నారు. ఏంటి ఈ రామచిలుకల యొక్క ప్రత్యేకత అని అడుగుతారంట అటుగా వెళ్తున్నటువంటి రాజు. ఏంటి అంటే ఇది తెల్లవారుజామున ఈ రామచిలుకలు మాట్లాడతాయి అని చెప్పాడంట అమ్మేటటువంటి అతను. అప్పుడు రాజుగారికి చాలా హ్యాపీగా అనిపించి దాన్ని పట్టుకొచ్చేసుకుంటాడు. 2 తీసుకొచ్చేసుకున్న తర్వాత ఫస్ట్ డే తన రూమ్లో 10,000 పెట్టి ఏదైతే రామచిలుకను కొన్నారో దాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటాడు. అర్లీ మార్నింగ్ టైంలో అది సుప్రభాతం, కౌసల్య సుప్రజ రామ అని పాట పాడుతుంది. అప్పుడు ఆ వాయిస్ విన్న వెంటనే రాజు ఆనందంతో పరవశించిపోయి హ్యాపీగా తన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని దాని కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. అబ్బా, ఎంత మంచిగా పెంచారు ఈ రామచిలకకి, ఎంత మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు, కరెక్ట్ టైంలో ఈ విధంగా నన్ను నిద్ర లేపింది అని చెప్పేసి ఆనందపడతాడు. నెక్స్ట్ డే రెండో రామచిలుకని తెచ్చేసి రూమ్లో పెట్టుకుంటాడు. పెట్టుకున్న తర్వాత అర్లీ మార్నింగ్ టైం రానే వస్తుంది. వచ్చిన తర్వాత అది దుర్మార్గుడా, దున్నపోతులాగా నిద్రపోతూ ఉన్నావు, పొద్దున్నే నిద్రలేయాలని తెలియదా నీకు, చండాలుడా అని అంటుందంట. రాజుకి ఇంకా బాగా చిర్రెత్తకొచ్చేసి, ఏంటి నన్నే తిడుతుందా ఇది, అర్లీ మార్నింగ్ టైంలో ఈ మాటలు మాట్లాడుతుందా అని దీన్ని తీసుకెళ్ళి తోక కట్ చేసి బయట పడేయండి, దీన్ని అమ్మినోడిని పట్టుకొచ్చేసేయండి అని చెప్పి ఆర్డర్ వేస్తాడంట. ఆర్డర్ వేసిన తర్వాత అమ్మినటువంటి అతన్ని అక్కడికి తీసుకొని వస్తానే, మహారాజా రెండు కరెక్టే. మీరు కోప్పడ్డానికి కారణం ఉంది. కానీ ఫస్ట్ 10,000 పెట్టి మీరు ఏదైతే కొన్నారో రామచిలుక, అది భాగవతుల ఇంట పెరిగింది. ఇంకొకటి ఒక కసాయి, ఒక దుర్మార్గుడి ఇంట పెరిగింది. 10 రూపీస్ పెట్టి కొన్నటువంటి ఆడ వాల్యూ కూడా చూడండి ఎంత వేరియేషన్ ఉందో. దీన్ని బట్టి నేను మీకేం తెలియచేయాలి, మన రాజ్యం ఎలా ఉండాలి అనుకున్నానంటే, పిల్లలు చెడిపోవాలి అనుకున్నా వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఎలాంటి వాతావరణం అయితే ఉందో అది మాత్రమే ప్రతిబింబిస్తుంది వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ ప్రవర్తనలో కానీ. చాలా పర్సంటేజ్ వరకు బయట నుంచి తీసుకునేది చాలా తక్కువగా ఉంటుంది. పిల్లలు చెప్పినటువంటిది వినేది చెయ్యరు, చూసింది చేస్తారు. మనం పిల్లలతో పొద్దున్న లేసి ఎలా మాట్లాడుతూ ఉన్నాం, ఎలాంటి పదాలు ఉపయోగిస్తూ ఉన్నాం, మన ఇంట్లో కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి పొద్దున్న లేచిన తర్వాత అనేటటువంటిది పిల్లోళ్ళ మీద స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ రామచిలుక సుప్రభాతం పాడింది. సెకండ్ వన్ వచ్చేసి దాని లాంగ్వేజ్లో ఏ పరిస్థితుల్లో అయితే అది పెరిగిందో, ఎలాంటి పరిస్థితుల్లో ఆ పేరెంట్స్ ఎలాంటి వర్డ్స్ అయితే అది వినిందో అవి అది చెప్పగలిగింది. అంటే మన రాజ్యంలో ఎప్పుడైనా పిల్లలు మంచిగా మంచి భావి పౌరులుగా కావాలి అనుకుంటే అది పేరెంట్స్ నుంచే స్టార్ట్ అవుతుంది, కుటుంబ నేపథ్యం నుంచే స్టార్ట్ అవుతుంది అని చెప్పడానికి నేను ఇది ఎగ్జాంపుల్గా తీసుకున్నాను అని చెప్తాడంట. అంటే ఇప్పుడు మనకు అర్థమై ఉంటుంది. చాలా వీడియోస్లో మనం ఒక మాట మాట్లాడుకొని ఉంటాం, పిల్లలు ఎక్కువ టైం స్కూల్లో ఉన్నారు అనుకుంటాం. స్కూల్లో ఏం చేస్తారు, టీచర్స్ చేంజ్ అవుతూ ఉంటారు, లెసన్స్ చెప్తూ ఉంటారు. ఆ లెసన్స్లో ఉండేటటువంటి నాలెడ్జీని మాత్రమే తీసుకుంటారు. వాళ్ళు ఊరాధారంగా ఏదేదో లాంగ్వేజ్, ఏదేదో మాటలు మాట్లాడి వీళ్ళని హింసించి బాధ పెట్టేటటువంటి వొకాబులరీ అక్కడ ఉండదు. కానీ మన ఇంట్లో మనం పొద్దున్న లేచిన తర్వాత వాళ్ళని ఎలా లేపుతూ ఉన్నాం, వాళ్ళు లేచిన తర్వాత మనతో ఎలా ఉన్నారు, వాళ్ళ టైం అంతా ఎలా ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు అనేటటువంటిది ఇంట్లో ఒక అర్ధగంట ఉండేలేండి, మనతో ఫ్రీగా ఉంటారు, మనం చెప్పింది చేస్తారు, మనం చేసింది చూస్తారు, చూసిందే నేర్చుకుంటారు. దీన్ని బట్టి అందరికీ అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. అంటే పేరెంట్స్ పాత్ర మెజారిటీ పర్సెంట్ ఉంది ఇక్కడ. కాబట్టి మన బాధ్యతగా మన పిల్లల్ని ఏదైనా మంచి అయినా సంతోషపడేది మనమే, మంచి అయితే ప్రపంచం అంతా సంతోషిస్తుంది. జరగరాంది ఏదైనా జరిగితే కంపల్సరీ పేరెంట్స్.